ఈరోజు నేను ఎప్పుడూ కూడా చెయ్యని అంశం మీద ఈరోజు మన మనం చూస్తున్నటువంటి కట్టా ఆనందబాబు నా మిత్రుడు, నా బాల్యమిత్రుడు, బాపట్ల నియోజకవర్గంలో ఒక ఎంపీగా నామినేషన్ వేసి వచ్చాడు. ఈ విషయమై అసలు ఈ ఆనంద్ కట్టా ఆనందబాబు అంటే ఎవరు, ఇతను ఏ ఇతని నేపథ్యం ఏంటి, ఇతను ఏ విధంగా మరి నందిగం సురేష్ గారు అంటే మన డైరెక్ట్గా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క ముఖ్యమంత్రి గారి ద్వారా మరి ఎంపీగా నామినేట్ చేయబడిన నందిగం సురేష్ గారి మీదకే మరి పోటీగా రెబల్గా వైఎస్ఆర్సీపీ తరపు నుంచి ఎంపీగా పార్టిసిపేట్ చేశాడు. మరి ఈ విషయాల గురించి మాట్లాడదాం. మరి welcome to mister Katta Anandababu.
Welcome welcome Tirupathirao, thank you.
First of all congratulations, ఎందుకంటే నీ యొక్క ధైర్యానికి నీకు ఖచ్చితంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఈ కొన్ని క్వశ్చన్స్ మిమ్మల్ని అడగడం జరుగుతుంది, వీటన్నిటికి సంబంధించి మీ యొక్క సమాధానాల కోసం మా ప్రేక్షకులు ఎదురు చూస్తున్నారు. మొదటగా మీరు ఎవరు, మీ తల్లిదండ్రులు ఎవరు, మీ పూర్తి పేరేంటి, మరి వ్యూవర్స్ కోసం తెలియజేయగలరు?
నా పేరు కట్టా ఆనందబాబు, మాది బాపట్ల జిల్లా చీరాల నియోజకవర్గం, కొత్తపేట వడ్డీ సంఘం, మాది రూరల్ ఏరియా గ్రామం. మా అమ్మ నాన్న ఇద్దరు కూడా పంచాయతీ ఆఫీస్లో స్వీపర్గా పనిచేస్తూ ఉంటారు. ఇద్దరు రోడ్లు ఊడుస్తారు. మా నాన్న కొంతకాలం క్రితం అనారోగ్యంతో మరణించడం జరిగింది. నా యొక్క చదువు కానీ నా యొక్క విద్యా వ్యవస్థను మొత్తం కూడా కష్టపడి మా తల్లిదండ్రులు చదివించడం జరిగింది.
ఫైనాన్షియల్గా చూస్తే మరి మీరు ఎక్కువగా వెల్ సెటిల్ అయితే ఏమనిపించట్లేదు, బట్ మీరు పొలిటికల్గా వచ్చారు, చాలా సంతోషం. మీ యొక్క క్వాలిఫికేషన్ ఏంటో చెప్పండి.
నా క్వాలిఫికేషను ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో ఎంఏ పొలిటికల్ సైన్స్ రెగ్యులర్గా చదివాను. అది రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేను వరకు. రెగ్యులర్గా చదివేటప్పుడే నేను స్టూడెంట్ లీడర్గా చేయడం జరిగింది అక్కడే. అదే కాకుండా మళ్ళీ ఎంఏ ఎకనామిక్స్ చేశాను, బీఈడీ చేశాను, పీజీ డిప్లొమా చేశాను, P G diploma in financial management చదివాను. ఇక్కడ మా లోకల్లోనే డిప్లొమా ఇంజనీరింగ్ కూడా కంప్లీట్ చేశాను.
మీరు ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ వేయడానికి ఎన్ని వేల మందితో నామినేషన్ వేయడానికి బాపట్ల వెళ్ళారు?
నేను వేల మందితో లక్షల మందితో వెళ్ళేంత సామర్థ్యం అయితే నాకు లేదు. అందరిలాగా లక్షల రూపాయలు నేను ఓటర్లకి డబ్బులు ఇచ్చి చాలా మందిని తీసుకెళ్ళే అంత కెపాసిటీ అయితే నాకు లేదు. కేవలం ఒక వ్యక్తిని మాత్రమే నా తోడు పెట్టుకొని వెళ్ళాను. అది కూడా నాకు భయం వేసో లేకపోతే దేనికన్నా భయపడి కాదు. ఏదన్నా ఫైల్స్ ఏదన్నా ఫోటో తీయమన్నప్పుడు ఫోటో తీసుకోవడం కోసం ఒక తోడంటూ ఒక చిన్న కుర్రోడిని, అది పద్దెనిమిది సంవత్సరాల పిల్లోడిని తీసుకెళ్ళాను తప్పితే నా అమ్మట ఎవరిని వేల మందిని లక్షల మందిని ఎవరిని నేను తీసుకెళ్ళలేదు.
ఇప్పుడు ఈ నామినేషన్ వేసే ప్రక్రియ అంతట్లో కూడా మరి ఆ డాక్యుమెంటేషన్ ఫిల్లింగ్ అనేది చాలా ఉంటుంది. మరి ఇదంతా కూడా మీరే చేశారా, లేకపోతే దీనికి సంబంధించి ఎవరైనా సహాయం తీసుకున్నారా?
నాకైతే ఎవరి సహాయం అయితే నేను తీసుకోలేదు. నేను ఆల్రెడీ పీజీ చదివి ఉన్నాను. అప్లికేషన్లు అన్నీ కూడా నాకు ఫిల్ చేయడం వచ్చు కాబట్టి నేనే స్వశక్తితో ఎవరి సహాయం లేకుండా నేనే అప్లికేషన్ కలెక్టర్ ఆఫీస్లో తీసుకొని నేనే ఫిల్ చేసుకున్నాను. ఒక నోటరీ అనేది అవసరం కాబట్టి ఒక లాయర్ గారి చేత నోటరీ చేయించుకున్న స్టాంప్ డ్యూటీ అంతవరకే మాత్రమే అప్లికేషన్ మొత్తం అనేది నేనే ఫిల్ చేసుకున్నాను. నాకు ఎవరు సహాయం తీసుకోలేదు, నాకు ఎవరి సహాయం కూడా అవసరం లేదు. చదువుకున్నాను కాబట్టి నాకు నేనే స్వశక్తితో ఫిల్ చేసుకున్నాను.
చాలా సంతోషం. ఈ నామినేషన్ ప్రక్రియలో మీ యొక్క చిర చర ఆస్తుల యొక్క వివరాలు, మరి అప్పులు, మీ యొక్క ఆదాయం, ఈ వివరాలన్నీ కూడా మరి ఎంతవరకు మెన్షన్ చేశారు, ఎలా మెన్షన్ చేశారు?
నాది బ్యాంక్ బ్యాలెన్స్ ఏడు రూపాయలు మాత్రమే ఉంది. ఆ ఏడు రూపాయలతోనే ఎంత ఉంది అని అంటే నా స్థిరాస్తులు కానీ చరాస్తులు, చరాస్తులు ఏడు రూపాయలు అని మెన్షన్ చేశాను. స్థిరాస్తులు నా మీద పొలాలు కానీ, ఇళ్ళు కానీ, బైకులు కానీ, వాహనాలు కానీ, నా పేరు మీద నేను నేను బినామీగా ఉండడం కానీ నాకు ఎవరికి ఏమి లేవు. కేవలం నా అకౌంట్లో ఏడు రూపాయలు ఉన్నాయి. మరి ఏడు రూపాయలు ఉంటే నామినేషన్ వేయడానికి పన్నెండు వేల ఐదు వందలు ఎక్కడివి అని అడిగి అడిగారు. అడిగితే నేను ఆల్రెడీ ఎవరి దగ్గర నుంచి అప్పు తెచ్చుకున్నానో అవి కూడా చూపించాను. నాకు నామినేషన్ వేయడానికి కూడా డబ్బులు లేకపోతే నేను నామినేషన్ వేయడం కోసం నా తోటి మిత్రులు అందరూ కలిసి నాకు సపోర్ట్ చేసి నాకు డబ్బులు ఇచ్చి ముందుకు పంపించారు. అట్లాగే నా అప్పులు కూడా రాసిన అందులో రెండు లక్షల యాభై వేల రూపాయలు మా ఊర్లోనే జంగం మహేష్కి రెండు లక్షల యాభై వేల రూపాయలు నేను బాకీ ఉన్నా. వడ్డీకి తీసుకొని అవి రోజు కడుతున్నాను. నాకు అప్పులే ఎక్కువ, నాకున్న ఆస్తుల కంటే అప్పులే ఎక్కువ.
ఓకే ఆనందబాబు గారు, చాలా సంతోషం. మరి ఈ నామినేషన్ వేయడానికి వేసిన తర్వాత, నామినేషన్ ప్రక్రియ అయిపోయిన తర్వాత మీకు ఏదైనా అధికార పార్టీ తరపు నుంచి కానీ ప్రతిపక్ష పార్టీ తరపు నుంచి కానీ ఏమైనా బెదిరింపు కాల్స్ వచ్చాయా?
బెదిరింపు కాల్స్ నామినేషన్ వేయక ముందు నుంచే నాకు బెదిరింపు కాల్స్ స్టార్ట్ అయినాయి. అదేంటి ఆనంద్ బాబు, ఇంతకాలం మరి జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉంటా, ఇప్పుడు ఇంత సడన్గా మీరు పార్టీకి వ్యతిరేకంగా ఉండి మరి రెబల్ అభ్యర్థిగా పోటీ చేయాలని ఎందుకు నిర్ణయించుకున్నావు అని అన్నారు. నేను అది నాకు ఖచ్చితంగా నేను చేయాల్సిందే అని నిర్ణయం తీసుకున్నానని చెప్పినప్పుడు ఆ పోలీసులు కేసులు అవుతాయి, మీరు జైలు పాళ్ళు అవుతారు, ఉద్యోగాలకు ఇబ్బందులు జరుగుతాయి, కుటుంబం పాడవుతుంది, ఈ విధంగా నన్ను చాలా విధాలుగా భయపెట్టాలని చూశారు. కానీ నేనైతే ఎవరికి భయపడలేదు, భయపడను కూడా అని వాళ్ళకి తెలుసు కాబట్టి ఇంక నేను ఇంతవరకు ఎవరు బెదిరించినా నేను బెదరలేదు. పోలీసులు ఈవెన్ పోలీసులు వచ్చినా, అధికార పార్టీ అహంకారంతో ఎవరు వచ్చినా కానీ నేనైతే ఎవరికి భయపడను. అది ఇక్కడ లోకల్లో అందరికీ తెలుసు, ఇక్కడ నా తోటి స్నేహితులు తెలుసు, నా సహచర మిత్రులకి అందరికీ తెలుసు.
మీరు ఇంతగా ఎవరు వచ్చి మిమ్మల్ని ఏ విధంగా మిమ్మల్ని బెదిరించాలన్నా భయపెట్టాలన్నా మీరు దేనికి భయపడకుండా పెద్ద పెద్ద వాళ్ళ మీదకి పోటీ పడడానికి కానీ మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? మీకు అసలు ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది?
నాకు ఒకటే ధైర్యం, ఆ ధైర్యం ఎవరంటే వంగవీటి మోహన్ రంగా. ఒకటే స్ఫూర్తి అనమాట. నేను అంబేద్కర్ యొక్క ఐడియాలజీతో, అంబేద్కర్ యొక్క స్ఫూర్తితో, అంబేద్కర్ యొక్క నాకు కల్పించిన హక్కులతో, వంగవీటి మోహన్ రంగా గారి స్ఫూర్తితో అతను, నేను నాగార్జున యూనివర్సిటీలో చదువుకునేటప్పుడు వంగవీటి మోహన్ రంగా యొక్క జీవిత చరిత్ర నేను చాలా వీడియోలు చూశాను. అందులో అతను స్టూడెంట్ లీడర్గా కానించి రాజకీయ నాయకుడి దాకా ఎదిగే ఆయన పడిన ఈ యొక్క రాజకీయ మొత్తం కూడా నాకు చాలా నచ్చింది కాబట్టి అతన్ని స్ఫూర్తిగా తీసుకున్నాను. సో నేను కూడా నాగార్జున యూనివర్సిటీలో చదువుకునేటప్పుడు అతన్ని మోడల్గా తీసుకొని నేను స్టూడెంట్ లీడర్గా అక్కడ ఎంపికయ్యాను. వన్ ఇయర్ స్టూడెంట్ లీడర్గా పనిచేశాను. ఆ వన్ ఇయర్లోనే ఎన్నో కష్టాలు ఎన్నో ఫేస్ చేశాను యూనివర్సిటీలో కూడా. ఓసారి ఇప్పుడు ఆచార్య నాగార్జున యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా ఉన్నటువంటి పట్టేటి రాజశేఖర్ గారు అప్పుడు రిజిస్ట్రార్గా ఉన్నారు. ఆయన నన్ను సస్పెండ్ చేశారు ఒకనొక విషయంలో. స్టూడెంట్ లీడర్గా ఉండి అన్ని ఉద్యమాలు యాజిటేషన్స్ ఎక్కువ చేస్తున్నాడు ఈ అబ్బాయి, ఇతను ఈడ ఉంటే మరి వాళ్ళందరికీ ఈ దెబ్బ అని చెప్పేసి అతను ఏం చేశాడంటే నన్ను సస్పెండ్ చేసి పేపర్కి కొట్టేశాడు. నన్ను సస్పెండ్ చేసినా నేనేం భయపడలేదు. మరలా మళ్ళీ రీజాయినింగ్ అయ్యి మరలా నా యొక్క కోర్సును కంప్లీట్ చేసుకున్నాను.
ఇప్పటికిప్పుడు మీరు ఏ విధంగా రెబల్గా పోటీ చేస్తూ ముందుకు వెళ్ళిపోతుంటుండగా మరి అధికార పార్టీ యొక్క ఆ పోలీసులు మిమ్మల్ని ఏమైనా అరెస్ట్ చేస్తారని కానీ ఎలాంటి భయం ఏమీ లేదా మీకు?
పోలీసులు అరెస్ట్ చేస్తారంటే అట్లా భయపడేవాడిని అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇంత ధైర్యం చేసి నేను ఒక్కడే వెళ్ళేవాడిని కాదు.
మీరు ఈ విధంగా ఆ అధికార పార్టీలో ఉన్నటువంటి నందిగం సురేష్ గారి అంతటి వారి మీదకే రెబల్గా పోటీ చేయడానికి గల కారణం ఏంటి? వారి వారిని అంతటి వారిని ఎదిరించడానికి మీ ధైర్యం ఏంటి? మీ వెనక ఎవరైనా ఉన్నారా అనే విషయం కూడా తెలియజేయండి.
నా వెనక ఏ శక్తి లేదు, ఏ మహాశక్తి లేదు, అంతకుమించి ఫైనాన్షియల్ శక్తి కూడా నాకు లేదు. నా ధైర్యం ఒకటే, నేను నమ్ముకున్న నా దేవుడు, అట్లనే అంబేద్కర్ నాకు ఇచ్చిన ఈ భిక్ష. అంబేద్కర్ ఇదిగో ఈరోజు ఈ ఖద్దరు సొక్కా వేసుకోవడానికి గల కారణం కూడా నాకు అంబేద్కరే. నేను నాగార్జున యూనివర్సిటీలో చదువుకునేటప్పుడు వంగవీటి మోహన్ రంగా గారి గురించి ఒక హిస్టరీ వీడియో చూశాను నేను. అతని స్ఫూర్తి నాకు చాలా బాగా నచ్చింది అనమాట.
ఓకే,
ఒక స్టూడెంట్ లీడర్గా కాడి నుంచి లీడర్ స్థాయికి ఇప్పుడు దాదాపు ఉమ్మడి రాష్ట్రాలు కూడా అతన్ని ఒక దేవుళ్ళలాగా ఆరాధించే స్థాయికి వెళ్ళగలిగాడంటే ఆయన ఒక కాపు సామాజిక వర్గానికే ఒక అధినేత కాదు, అతను దాదాపుగా అందరికీ అతను చేసిన నిర్ణయాలు కానీ, అతను తీసుకున్న నిర్ణయాలు కానీ, అతను పాలించిన పరిపాలన విధానం కానీ బెజవాడ సెంటర్లో అతను స్టూడెంట్ నుంచి స్టూడెంట్ లీడర్ కాడి నుంచి లీడర్ స్థాయికి ఎదిగాడు. కాబట్టి అతని స్ఫూర్తితోనే నేను నాగార్జున యూనివర్సిటీలో చదువుకునేటప్పుడు నేను కూడా స్టూడెంట్ లీడర్ అవ్వాలని ఆశతో నేను అక్కడ చేసే కార్యక్రమాలు, నేను చేసేటువంటి మంచి పనులతో వాళ్ళే నన్ను పిలిచి స్టూడెంట్ లీడర్లుగా నన్ను ఎన్నుకోవడం జరిగింది.
వెరీ గుడ్, చాలా సంతోషం. ఇప్పుడు అధికారం పార్టీలో ఉన్నటువంటి పోలీసు వారు మిమ్మల్ని ఏమన్నా అక్రమంగా అరెస్ట్ చేస్తారనేటువంటి భయం ఏమైనా మీలో ఉందా? అలాంటి
భయం భయపడే వ్యక్తిని అయితే కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అధికార పార్టీ కాదు, లేకపోతే ప్రతిపక్ష పార్టీ కాదు, అందరు కలిసి వచ్చి మూకుమ్మడిగా నా పెట్టి దాడి చేసినా కూడా నేను భయపడేవాడిని కాదు.
ఓకే,
భయపడేవాడిని అయితే ఇప్పుడు అధికార పార్టీ తరపున నిలబడినటువంటి నందిగం సురేష్ మీదే నేను పోటీకి దిగేవాడిని కాదు.
ఓకే,
నాకు అటువంటి భయం లేదు, భయపడేవాడిని కాదు. నేను యూనివర్సిటీలో స్టూడెంట్ లీడర్ స్థాయి నుంచి ఇప్పటిదాకా స్టిల్ నేను ఎవరికి భయపడలేదు. ఇంకా పోలీసులు అక్రమ అరెస్టులు, పోలీసులు దౌర్జన్యాలు అవి నా మీద చేస్తారని నేను అనుకోలేదు, అనుకోను. ఒకవేళ చేయడానికి సిద్ధపడినా కూడా నేనేం భయపడను.
మీరు ఏ విధంగా ధైర్యంగా ముందుకు వచ్చి పొలిటికల్లో మీ స్టాండింగ్ అనేది చూపించాలనుకుంటున్నారు. Very good. మీరు గెలుస్తారనేటువంటి ఆశాభావం మీలో ఎంత మటుకు ఉంది?
నేను గెలుపోటములు అనేది మనిషికి, అభ్యర్థులకి ఖచ్చితంగా అది ఒక పరీక్ష లాంటిది అనమాట. మనం ఒక గోల్ రీచ్ అవ్వడానికి మనమంతటిగా మనం మన ప్రయత్నాలన్నీ చేసుకుంటూ వెళ్తాము. ఈ పార్లమెంటరీ నియోజకవర్గంలో ఐదు వేల మంది వాలంటీర్స్ నా సహచరులు ఉన్నారు, నా తోటి మిత్రులు ఉన్నారు. నేను వాలంటీర్గా చేసేటప్పుడు ఐదు సంవత్సరాలు వాలంటీర్స్ అందరినీ ఎట్లా మొబిలైజ్ చేస్తాము, ఎట్లా వాళ్ళందరికీ స్ఫూర్తి నింపుతూ వాళ్ళు చేసే పనుల్లో ఏదైనా డౌట్లు వచ్చినా ప్రతి సమస్యకు పరిష్కారం చెప్తూ నేను దాదాపు వాలంటీర్స్ అందరినీ మమేకం చేసుకున్నాను. నేను వాళ్ళ ద్వారా కానీ ఆ పల్లెల్లో, పట్టణాల్లో, గ్రామాల్లో ఉన్నటువంటి నా బంధుమిత్రులు కానీ, శ్రేయోభిలాషులు కానీ, నాతో చదువుకున్న తోటి విద్యార్థులు కానీ, ఇంకా బంధుమిత్రులు ఎక్కువ భాగంలో ఉన్నారు. అన్ని పల్లెల్లో దాదాపు నాకు చాలామంది ఓట్లు వేస్తారు ఖచ్చితంగా. ఆ ప్రభావం అనేది ఖచ్చితంగా నందిగం సురేష్ అనే అతని మీద అయితే గట్టిగా పడుతుంది.
అంటే మీరు ఇందాక చెప్పారు బ్యాక్గ్రౌండ్ ఏమి లేదని, కానీ మీకంటూ కొంత బ్యాక్గ్రౌండ్ సృష్టించుకున్నారు. వాలంటీర్ల ద్వారా, అదేవిధంగా బంధుమిత్రుల ద్వారా ఒక వ్యవస్థను సృష్టించుకున్నారు. ఇప్పటికే బ్యాక్గ్రౌండ్ వర్క్ చేశారు.
ఫైనాన్షి ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ కానీ, రౌడీయిజం బ్యాక్గ్రౌండ్ కానీ నాకైతే లేదు.
ఓకే,
ప్రజల బ్యాక్గ్రౌండ్ లేకుండా అయితే నేను ఎలక్షన్లోకి రాలేను.
అంటే మీకు
ప్రజల బ్యాక్గ్రౌండ్ ప్రజల బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి, ప్రజల యొక్క సపోర్టింగ్ ఉంది కాబట్టి నేను ముందుకు వచ్చాను.
మీకు ఖచ్చితంగా ఓట్లు పడతాయి అంటారు,
ఖచ్చితంగా పడతాయి, ఎందుకు పడవు, ఖచ్చితంగా పడతాయి.
వారికి పోటీ ఇచ్చే స్థాయిలో.
పోటీ ఇచ్చే స్థాయిలో ఖచ్చితంగా అనేది పోటీ ఉంటుంది.
ఓకే,
ప్రత్యర్థులను మాత్రం భయపడే భయపెట్టే స్థాయి మాత్రం ఉంటుంది.
తప్పకుండా మీరు యొక్క పోరాటంలో విజయం సాధించాలని ఆల్ the best. మరి ఆనందబాబు గారు, మరి ఆనందబాబు గారి యొక్క మనం నేపథ్యం అంతా గమనించినట్లయితే ఎటువంటి ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ లేకపోయినప్పటికీ కూడా తనకంటూ ఒక వ్యవస్థని నిర్మించుకున్నాడని తెలియజేస్తున్నాడు.
Thank you.
వాలంటీర్లు సుమారుగా ఒక ఐదు వేల మంది వాలంటీర్లతో తనకు సత్సంబంధాలు ఉండడం, వాళ్ళంతా కూడా తన వైపు ఉన్నారని తెలియజేయడం, మరి వాలంటీర్లు వాళ్ళకు సంబంధించిన వాళ్ళు, అదేవిధంగా తన బంధుమిత్రుల బలగం కూడా చాలా ఉందని, ప్రతి గ్రామంలో బంధుమిత్రులు ఎక్కువగా అధికంగా ఉన్నారు కాబట్టి నేను తప్పకుండా మంచి ఓటింగ్ తీసుకొస్తాను, నందిగం సురేష్ గారు లాంటి వారికి గట్టి పోటీ ఇవ్వగలుగుతానని మరి ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మరి రానున్న రోజుల్లో మరి తన యొక్క పొలిటికల్ జర్నీ ఎలా ఉంటుందో చూడాలి. మరి మన వైపు నుంచి యువకుడు, ఉత్సాహవంతుడు, పొలిటికల్లో తన యొక్క జర్నీని ప్రారంభించినటువంటి ఆనంద్ బాబుకి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి యొక్క ఇంటర్వ్యూని ముగించడం జరుగుతుంది. అందరికీ నమస్కారం. నమస్కారం ఆనంద్ బాబు గారు.